డాక్టర్ ఏమన్నాడే?
డాక్టర్ అయ్యలేదా నిన్ను?
డాక్టర్ ఏమన్నా?
డాక్టరు పేగు తీసేయాలా, ఆ వాన వస్తే గడ్డి మళ్తుంది కదా, అట్లా మళ్తానే ఉంటుంది. తీయాలంటే మాతా కాదు, పేగు తీసేయాల. పై నుంచి పేగు ఇగ్గుతాను వచ్చి కుట్టేసే సాలుకొస్తుంది. ఎదురు ఏదో పోయి పోతే ఆ సెట్ అవుతుందో కాదో మనకంటే తెలీదు. అది 6 నెలలు ఉండాలని చెప్పిండే. ఇంకా 6 నెలలు ఉండలేదమ్మా ముత్యాలమ్మ, నేను చూసి చచ్చిపోతానని వత్తి నిన్ను చూసి నేను ఆ ప్రాణం పెడతా. మరి ఆడంతా వద్దు, పేగు తీసి కుట్లేసి ఎవరు చూస్తారు అదంతా తీసుకొస్తే తమ్మలపాకు ఇచ్చిండే. తమ్మలపాకు అదే ఆకే ఆంజనేయుల స్వామికి నువ్వు చెకప్ పోయేటప్పుడు మీ ఇంట్లో ఫోటో ఉంటే 3 బాటలు పాదాలకు ముట్టి అది అట్లే పెట్టుకో. వాళ్ళు చెకప్ పోయేటప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు నుంగిపోమన్నావు.
ఇది
వాళ్ళు పిలుస్తారు డాక్టర్ ఆసుపత్రిలోన. ఈ ఆక 3 బాటలు ఆంజనేయ స్వామి ఫోటోకి ఇట్లా తగిలిచ్చి నువ్వు పోయేటప్పుడు పెట్టుకో, వాళ్ళు పిలుస్తారు కదా ఆసుపత్రిలో చెకప్ చేసాక, అప్పుడు నుంగిపోన్నావు. నువ్వు చెప్పినట్లే పోయినాను. ఏం లేవమ్మా, 50 గడ్లు 4 ఉండవని తీసేసారు కడగాకి. ఇప్పుడు 8 వెళ్ళి 9లో పద్దాలు శివరాత్రి వస్తే
క్యాన్సర్, మా క్యాన్సర్ ఇక్కడ క్యాన్సర్
యాడ గుటం పెట్టినట్టు పెట్టినదేళ్ళు
మళ్ళీ యాకలేముంటుంది?
ఏముండదో ఏమో, ఆకలా నువ్వే ఉన్నావు, బాగుంది.
చూపి చూపి, నువ్వు ఉన్నావని చూడండి.
నాకెట్లా కనపడుతుంది? 20 మంది డాక్టర్లు ఇట్లా అంత కుద్దిలేసు కానీ ఏం నిన్న 50 గడ్డలు ఉండవు, ఈ పొద్దు 50 గడ్డలు లేవని వాళ్ళే ఆచారం అయ్యారు ఆసుపత్రిలోనా. నాకేం కనపడుతుంది అన్నాడు. నాకు మాత్రం బాగుంది, బాగా 3 పూట్లు బూ తింటా, ఏమి లేదు. నేను సత్యేంత వరకు ఏమి లేదు.
మళ్ళీ అలా
నువ్వే.
అన్నావు 51 రోజు
మింగిన తర్వాత నిమ్మకాయ యాపాకు మింగినాక
మింగిన
డైలీ 51 రోజు తినమని చెప్పిన. యా పాప నిమ్మకాయ తిన ఏం లేకుండా పోతా, క్యాన్సర్ ఉండదు అని చెప్పిన పొద్దు నేను.
తిని ఆవశ్యక
ఇన్నాళ్ళ నుంచి అన్నం బాగా తింటుంది. అన్నం బాగా తింటుంది అప్పటి నుంచి.
అప్పుడు భయపడి అన్నం తినకోకుండా మంచం పట్టిందా. నాకు ఈ కాయలా ఉంది, ఈ కాయలా ఉంది, ఈ కాయలా ఉంది. నేను బాధ్యత మాటిస్తున్నా. ఇప్పుడు మీకు బాగా అంటే బాగా అయిందను, లేదంటే లేదను.
ఇప్పుడు బాగుంది సార్, అన్నం బాగా తింటుంది.
ఇప్పుడు బాగా తింటున్నా, బాగుంది తల్లి, ఆరోగ్యం బాగుంది తల్లి, బాగుంది. ఇంకా నాకు ఏం లేకుండా నువ్వు నా లైఫ్లో ఇంకా ఏం రాకుండా ఇంకా చెయ్యాల.
ఏమి కాదు, ఏమి లేదు నీ దగ్గర, బాగైంది. ఆ క్యాన్సర్ ఏది లేదు, బాగైంది. మీరు డైలీ యాపదం తింటాను అంతే. డైలీ నిమ్మపండు యాపదం తింటాను, తింటాను.
సరే,
సరేలే తల్లి,
నీకు ఇటు కొంచెం మార్పు ఉంది కదా, మార్పు ఉందంటే నువ్వు చెప్పు, వాళ్ళు చెప్పు, బాగా అట్లా చెప్పుకోము, బాగా ఒప్పుకుంటాం మేము.
మార్పు
చెప్పు,
బాగుందిలే తల్లి, కొంచెం నాకు తల్లి.
దీంతో బాగైంది. మరి దీంతో ఏముంటుంది?
ఆగు తల్లి, ఏమో తల్లి నువ్వు ఉండవు తల్లి, దాంట్లోనా నువ్వు
తల్లి నువ్వే ఉన్నావు తల్లి.
దీంతో ఏముంటుంది?
ఉండవు.
నువ్వేమయ్యా
చూపే, ఏ చూపే,
నువ్వేమయ్యా తల్లి, మా కనపడతావయ్యా నువ్వు?
నువ్వు ఏమన్నావు? ఇల్లు కొట్టుకుంటా చెట్టు బాగా బగ్గన్నావు, నువ్వు చూసావా? బగ్గనేది మళ్ళీ మళ్ళీ ఏమని
నేను చూడలేమయ్యా. ఉన్నాయి కదా మీవి పురాణ కాలంలో జరిగినాయి కదా. అట్లా ఇట్లా పోయిండేది జరిగింది.
ఏమని
చెట్టు బగ్గనింది, కొండ కానీ బగ్గనింది. కొండ మీరు పోతంటే చెట్టు బగ్గని మండి కొండ చాటున పోతే కొండ కానీ బగ్గని మండిపోయింది. అట్లా సైకిల్ పోతుంది, ఫ్యాన్ పోతుంది, టీడీపీ పోతుంది అని చెప్పేసి అట్టే జరిగింది. పోయినసారి టీడీపీ పోతుంది, వైఎస్ఆర్ వస్తుందని చెప్పినావు ముందుసారి, అది అట్లే జరిగింది. మళ్ళీ ముందుగా చెప్తానని అమ్మయ్య నువ్వు
చెప్తా చేతి.
టీడీపీ పోతుందని చెప్పినావు. ఈసారి వైఎస్ఆర్ పోయి టీడీపీ పోతుంది అన్నావు. మళ్ళీ పోయినసారి ముందుసారి టీడీపీ పోయి వైఎస్ఆర్ వస్తుందని చెప్పినావు. ఖచ్చితంగా అట్లే జరిగింది.
ఆ పార్టీ ఆ శ్రీరాములు ఏం చెప్పాను?
శ్రీరామ్ రెడ్డికి మనకి చెప్పినావు, ప్రకాష్ రెడ్డికి నువ్వు గెలుస్తావని చెప్పినావు.
పాకాజీ ఏం చెప్పినాను? ఎట్లా
నువ్వు ఓడిపోయి ముందుసారి
ఎవరు ఎవరు వెళ్ళిపోతాను నేను?
శ్రీరామ్ అన్నావు, ప్రకాష్ రెడ్డి గెలుస్తాడని అమ్మయ్య. అట్లే జరిగింది పోయినసారి. ఈసారి నువ్వు ఓడిపోతావు, ప్రకాష్ రెడ్డి నువ్వు ఓడిపోతావు, సునీతమ్మకే వస్తుంది అన్నావు. అట్లే జరిగింది అమ్మయ్య.
మరి నాకెట్టు ముందు ముందు నాకెట్టు ముందు నాకెట్టు
మీకు తెలుసమ్మయ్య తల్లి, మీకు తెలంది ఏందమ్మయ్యా?
నీకు తెలుసు
మీకు తెలంది ఏది లేదమ్మయ్యా. ప్రపంచం ఇప్పుడు అల్లాడుతుంది, ముత్యాలమ్మ అంటే అల్లాడుతుంది. ప్రతి ఒక్కటి క్యాన్సర్ గీన్సర్ అన్ని, క్యాన్సర్, వాయి, జ్వరము, కాళ్ళ నొప్పులు, కిడ్నీలు, ఏ సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు ముత్యాలమ్మ దగ్గరికి వస్తే బాగా అవుతాయి.
ఇది అయితే నేను డాక్టర్ అవునా?
అమ్మయ్యా డాక్టర్ ఏం చెప్తావు?
నేను డాక్టర్ అవునా?
డాక్టర్ కానీ ఏం చేస్తావమ్మయ్యా?
డాక్టర్ నీ ముందరే డాక్టర్లు ఏం చేస్తారు?
డాక్టర్ కాదని పంపిస్తా ఇక్కడికి వస్తాను.
నీకు ఎప్పటికి రాకూడదు ఆ కాయలో, ఎప్పటికి రాకూడదు. నేను ఒక శక్తి వాసిస్తాను. ఏనా దీంట్లో ఒక శక్తి వాసిస్తా.
సరేలే తల్లి,
ఎంత
అవు డాక్టర్ తీసేయాలన్నారు బాబు, తీసేయాలన్నారు.
ఇది కాల్ తీసేయాలని నేను తీసేయాలని నేను ఏమన్నా కాల్ తీసేయాలని నేను ఏమన్నా
అవు వాళ్ళు డాక్టర్లు అన్నారు. డాక్టర్లు కాదు ఇంకా ఎండిపోయింది తీసేయాలన్నారు. ఈడొచ్చి నేను ముక్కోను ఆయన బాగుంది. నేను
అంటే ఆ కాయ బాగా కావాలంటే నేను ఒక ఆకు చెప్తాను.
చెప్పు
బంతిపూ ఆకు, యాపాకు, పసుపు, పులియకుండా అంతే. ఆ రసం పిండి ఆకు పెట్టు,
పెట్టు
కట్టకట్టద్దు.
అట్లా
చామంతి చెట్టు
అని 6 లక్షలు ఇచ్చిన కూడా కాదన్నారు అబ్బాయి. 6 లక్షలు ఇచ్చిన కూడా నాకు చేయనికి ఓపిక లేదు అన్నారు డాక్టరు.
మరి ఇప్పుడు ఎట్లా బాగా
అది మేము ముత్యాలమ్మని నమ్ముకునేవాం.
అమ్మనే ఇంకా మాకు
ఆలోచన అన్నా కూడా కాదన్నారు.
కాదన్నారు.
ఇప్పుడు నాతో అవుతుందని చెప్పారు మీరు. ఆ కాలు తీసుకొని చేస్తాను ఒకటి మాట కదా, ఆ కాలు తీసేయను చేతి చూపిస్తాను మాట.
ఆవు ఆవు
ఇప్పుడు జరిగింది కదా, జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగిందవ్వా.
ఏనా
అంతేలేవా?
ఆల్రెడీ నా కొడుకు తిరుపతిలో ఉన్నాడు రైల్వే దాంట్లో. ఆయనకు పోయింది కళ అని మా కొడుకు తిరుపతి నుండి తిరుపతి కాడ పోయినా.
నాకు మొన్న కల వచ్చిందమ్మా, పొద్దున కల వచ్చింది.
ఏమన్నా
నాకు పొద్దున్నే కల వచ్చింది. ఒక ముస్లిం కనపడుతుంది, ఆ విగ్రహం కనపడుతుంది. నేను చూసుకుంటే అందరు నవ్వుతున్నారు కదా, నేను భయపడద్దు అంటున్నా కల.
ఆమె కంటికి
కంటికి ముస్లాం లాగా ఉంది, ఈ విగ్రహం కనపడుతుంది.
ఏ తిక్కోడ ఏడ్సొద్దురా, నేను కాళ్ళు ఇరగొట్టా నాన్న నవ్వుతున్నారు అందరూ, నవ్వుతున్నారు కదా, నేనన్నా భయపడొద్దు, నేను చూసుకుంటా వాళ్ళని. కాళ్ళు ఇరగొట్టా నవ్వుతున్నారు కదా అందరూ, ఏం కాదులే నేను చూసుకుంటా అంటున్నా కళ్ళలో.
ముస్లాం ఎట్లుందా?
ఇట్లా ఉంది ముస్లిం.
ఇట్లుందా? ఇట్లుండే ఆ ముస్లాం చెప్పినా
అమ్మనే చెప్తుంది ముస్లిమనే.
ఇటు ముస్లాం ఏం చెప్పింది?
నాకు నేను ఏడుస్తున్న కళ్ళలో ఇట్లా ఈ మీద చేసి నాన్న కాళ్ళు ఇరిందా నవ్వుతున్నారు కదా అందరూ, నవ్వుతున్నా ఏడ్సొద్దు నేను చూసుకుంటా వాళ్ళని, నేను చూసుకుంటే ఏం భయపడద్దు అంటారు.
ఇప్పుడు బాగుందా?
బాగుంది.
నన్ను ఎవరు కనుక్కున్నారా? ఇంట్లో పోతాను, ఎవరు నన్ను కనుక్కోలేకున్నారు. మొన్న వాడి ఇంటి పోయింది, వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి ఇంట్లో పోయినా నేనా మంచి పొట్టు తల కొట్టిపోతూ కూడా చేతిపుతా. ఎప్పుడే కానీ నా కూల్ బాగు
బయటకు వచ్చినావు,
కానీ రాట్లు గిట్లు ఏం లేవు దీంట్లో, కడ కానీ ఏం లేవు రాట్లు.
రాడ్లు తీసినారు ఇప్పుడు.
ఇంకా
జై హనుమాన్ అవుతానంటే అబద్ధం చెప్పిన జై హనుమాన్ అన్నాను కదా.
అన్నాను జై హనుమాన్
ఏమను జై హనుమా
అని ఎంటికలు కూడా ఇచ్చేసిన స్వామి.
ఎంత అంటే క్యాన్సర్ మళ్ళీ నీకు ముక్కుంటే క్యాన్సర్ బాయా ఏంది బాయా అన్నీ వెళ్ళిపోయా, ఏం లేదు ఏం లేదు.
క్యాన్సర్
ఇప్పుడు ఇదంతా కొంచెం నొప్పి క్యాన్సర్ అని చెప్పిండే. అన్ని చెకప్లు గెకప్లు అంతా చేసి నైట్లా వచ్చి గడ్లు పెరికేసినట్లు అయ్యి, గడ్లు
ఇది
నైట్ కల్లా వచ్చేసి గడ్లంతా తీసి పెరికేసినట్టు అయింది.
నైట్లా
ఆడ కళ్ళు తెచ్చుకొని లేచి అమ్మ.
పెరికేసినట్లు అయిపోయింది. కలవరించుకొని లేచి చాలా నమ్మినాము అమ్మ. మా అమ్మకు చూస్తే అట్లే ఉంది, అదే మా అమ్మదే ఒకటి బాధ ఉంటుంది.
ఇవన్నీ ఉన్నాయా? ముత్యాల పళ్ళు ఇవన్నీ చెప్తుందా? ముత్యాల పళ్ళు నా
నేను పైన నాకు తెలియదమ్మా, నేను నాకు తెలియదు. ఈ అమ్మ చాలా నమ్మినాం మేము, బాగా బాగా పెరికేసింది అది,
పీకేసినాక అప్పుడు ఏం లేకుండా అయింది.
ఇది అయిపోయింది అది.
నేను నిద్ర పట్టుకుని పీకేసిన గడ్లన్నీ పీకేసిన నిద్రలోనికి పీకేసినాక కలుసుకున్నావు అమ్మా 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 అని
కలర్స్ సుల్లు సుల్లు మని మైమనత్తే ఏం పెరికేసిన పోయింటారు గడ్లని పెరికి చెప్తాను చూడే అంటే.
అని ఇట్లా పీకేసిన ఇట్లా పీకేసిన ఇట్లా మా కళ్ళు అడుతుంది ఇట్లా పీకుతానే అడుతుంది అమ్మా అమ్మా కళ్ళు అడిచింది.
కల్లా అరిస్తే నేను లేచి
నేను పీకేసిన ఏం మాట్లాడుతుంది
మళ్ళీ ఎక్కడ పోయింది ముత్యాలమ్మ. ఆడ నమ్మినారు మీరు, ఆయమ్మ బాగా మీకు శాస్త్రాగా ఉంది, ఆడికి పోండి.
నమ్మద్దు ఆయన ఫాస్టాగుంది నీకే అంటారు. నా మనమల్ని ఇద్దరినే బాగా కాపాడుకొచ్చే.
అమ్మకి బాగాలేకోకుండా బయటికి వేసినావు.
ఇది మేమకి
అమ్మకి స్పృహ తప్పిపోయి మాత్రలు మింగి మింగి బాగాలేకుండా గుండెకెక్కి అమ్మ నాకు మా అమ్మకి బయటికి అయ్యి ఇంటికి వచ్చేటట్లు చెయ్యి హాస్పిటల్ నుంచి. అమ్మ గుర్తుపట్టలేకోకుంది ఎవరిని, కన్న బిడ్డనే గుర్తుపట్టలేకుంది చెయ్యి అమ్మ అన్న చేసినావు. నా కొడుక్కి ఒక ఆమె స్నానం చేపిస్తూ చెయ్యి వంచేసింది. అమ్మ ఈ రొప్ప లేదమ్మ, సన్న పిల్లోడు తట్టుకోలేడు, బయటికి అయ్యమ్మ నా కొడుకు ఏం కాకుండా చెయ్యమ్మా అని చేసినావు. మా మామ చనిపోయి మమ్మల్ని ఎన్నెన్నో మాటలు అన్నారు. మేము అన్నని మాటలు కానీ మమ్మల్ని అన్నారు. అమ్మ మా సామాన్లు రప్పియమ్మ నీకు వస్తామమ్మ గుడికి అని అనుకున్నాం. మా సామాన్లు వచ్చేటట్లా చేసినామమ్మ, మా నమ్మకం అది.
మేము సొస లేకుండా పడిపోయింది కదా, నమ్మకం లేదు, డాక్టర్ నమ్మకం లేదు కూడా అన్నారు.
అన్నారు అన్నారు.
నువ్వు నన్ను ఏడ్చుకుంటా అమ్మ నాకు బాగా అయితే నీకు ఓడి వస్తా అన్నావు.
అన్నావు.
ఏమే నాకేం బాగున్నావు, నా ఒడిమి చెల్లిలను బాకీ ఉండవు, నాకు ఉన్నావా లేదా?
చెల్లి లేదు. బాకీ ఉన్నా ఉన్నా ఉన్నాను ఉన్నాను ఉన్నానమ్మా.
ఉండాలంటే ఉండాలన్నావు, లేదంటే లేదన్నావు. ఏమంటే చుట్టుపడి రాలేకుండా అంతే.
అవునవును, సుట్టిపడి రాలేకున్నా. పడిపోయింది.
మీ మీద పడి మొత్తుకుంటారు అమ్మా, మీద పడి ఏడ్చినావు.
ఏడ్చిన.
మళ్ళీ అప్పుడే అన్నా నువ్వు మింద పడి ఏడ్చింది, నేనే అన్నప్పుడు మింద పడి ఏడ్చింది కడుచుకునేటప్పుడు ఏడినప్పుడు నేను మళ్ళీ అక్కడ చెప్తామాట నువ్వు మింద పడి ఏడ్చింది.
ఏడో ఉండవు నువ్వు,
ఏడో ఉన్నావు నువ్వు.
నువ్వు ఉండవు, వాళ్ళు లేకపోతే ఏం రావు. ఆడు ఉండవు నువ్వు, దానికి కనపడినావు వచ్చినావు, లేకపోతే ఎట్లా వస్తావు నువ్వు?
ఇట్లా పొద్దు కొట్టి పొద్దు నాటి మాడితే వాళ్ళ దగ్గర ఉన్నట్టు లెక్క, పొద్దు కొట్టి పొద్దు నాటి మాడితే వాళ్ళ దగ్గర ఉన్నట్టు.
అవునమ్మా,
ఊరిని యాభా పట్టుకుని నేను పోలేరమ్మని అంటే నువ్వు ఒప్పుకో.
కరెక్ట్. పొద్దు పుట్టి పొద్దు మునిగేంత వరకు ఆడల
ఆడవా నాలుగు లక్షల్లో ముందు జాతర అసలు నాలుగు శైలి ఆర్జన రోజైతేనే
ఎవరు అంటారు కాదు మయ్య.
కడుపుతుందవా, 4 నెలల్లో పోయింది. మళ్ళీ వెళ్తున్నప్పుడు వచ్చి మొక్కుకొని పోయినావా, పుడితే నీకు వడిబియ్యం పుడతా పోసి చేస్తాను అనుకున్నావా. గౌరవ మొక్కలు పుట్టావా. వెళ్తున్నప్పుడు పొట్టేళ్ళు ఇచ్చి బియ్యం ప్యాకెట్ వేసావా.
నేను చేసే పని చేస్తాను, నాతో అయితేనే నీకు అనుకోపని జరిగిందా ఇప్పుడు
జరిగిందవా.
నా పేరు పెడతాను.
పెడతాను.
మళ్ళీ ఇచ్చిన కంటే ఒప్పుకోను.
లేదు లేదు, పెడతాను.
బాగా గుర్తు చేసుకో. మళ్ళీ ఇచ్చిన ఒక ఇచ్చిన ఒప్పుకోను అట్టయితే రా నా దగ్గర లేకుండా ఏం
లేదు, సరే, పెడతాను పెడతాను పెడతాను.
కరెక్ట్ అమ్మయ్య. మళ్ళీ ఇచ్చినాక అమ్మాయి మాట
వెనక ముందు అవుతుంది. డేట్ కూడా కరెక్ట్ లేదు.
డేట్ అయితే
ఆ డేట్ కూడా కరెక్ట్ లేదు నీకు. అవునా కాదా?
అవును అవును.
అవునంటే అవును. మరి ఇంకో దగ్గర వచ్చింది, ఈ పక్క వచ్చింది,
మీరు దేవుడు కదా, అందుకే.
ఎక్కడికి వచ్చింది?
ఇంటికాడ బయలుదేరేటప్పుడే ఆయన పుట్టుపుత్రాలని చూసి వచ్చింటావు.
నువ్వు సెకండ్ తీసుకో, మళ్ళీ నువ్వు అదే సెకండ్ సంతానం సెకండ్ తీసుకో. ఆ నాలుగడికి నీకాయి మా కొట్టలా, మా కాయను కొట్టలా అనగా మార్చుకుని కావాలి. 9 చుట్టూ తిరగల.
సరేమ్మా, నాగలి కట్టే తొమ్మిది తిరిగి కాయ కొట్టాలా?
నువ్వు 9 చుట్టూ తిరుగుతానే నీ కాయ ఆమెకి ఆమె కాయ చూసుకో.
సరే సరే
అది పెడతా
ఏమే మీరు 9 సవాలు పుట్టబాల పోయినా 9 సవాలు పుట్టబాబు వస్తే మీకు అవుతావు.
సరే.
ఒకప్పుడు కొత్తలో నేనంటే ఒక పోయింది, మీకు నిలబడిపోయింది పరి
అవును, అవునమ్మా.
మాటనా ఏం జరిగింది?
జరిగిందమ్మా, జరిగి నిలిచి మళ్ళా డేట్ అయిందమ్మా.
జరిగింది.
మళ్ళీ నాకు 18 వెళ్తారు చెప్తావా?
పట్టుకంటే నువ్వు వచ్చిండావా? నువ్వు లేకపోతే ఆపద మంగళవారం పోతే.
నువ్వు వచ్చి కాపాడినావు, నువ్వు వచ్చి కాపాడినావు 10 నిమిషాలు అయింది.
అప్పుడు నా గాలి చేతులు ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ గాలి అనుకో ఏం కాదు నీకు.
గాజుందవా?
చేతులు గాలు ఉన్నాయి.
గాజులు ఉన్నాయి.
నా గాలి నీకేం కాలేదు.
అవును.
అవుతావా?
నా మీద ఏం నమ్మకం నీకు?
నమ్మకం సన్నాంకి ఇచ్చినావు కదవా? సన్నాంకి 3 నెలలు వచ్చింటే అప్పుడు 5 నెలలు తెప్పించింటే మరి 3 నెలలు వచ్చినాను. మరి అది ఏమో నిలుస్తుంది నీ మీద భారం వేసి వచ్చినానవ్వా. నువ్వు నిమ్మకాయ ఇచ్చినావు. సన్నాంకి మరి 7 నెలలు కానిపోయింది.
నీకు ఎన్ని పడింది నీ బిడ్డకా?
7 నెలలు కానిపోయింది మరి ఇంకా.
ఇక్కడ ఫస్ట్ నాకు అన్ని గురి తిరిగితే పోతుంది. ఈ గ్రహ సంబంధం ఒకనాడు బాగుంటే ఒకనాడు బాగుండదు అట్లుంది. ఒకనాడు బాగుంటుంది, ఒకనాడు బాగుండదు.
బాగుంది బాగుంది.
ఈ గ్రహ సంబంధము ఒక 20 కిలోలు తిరుగు, ఫస్ట్ నాకు తిరుగు, మళ్ళీ అన్ని తిరుగు, ఇది బాగైతుంది.
సర్లేవా.
కన్ను చేస్తాను అనుకోండి, కన్ను చేస్తాను అనుకోండి, కానీ నా చేత కాదని ముడుపు ముట్టించిపోదామని ఉడిమి కట్టి ముడుపు ముట్టించిపోదామని వస్తాను.
రైట్. ఇప్పుడు నువ్వు అనుకునేది అయినా లేదా?
అయినా
లే, అవి 27 క్వింటాలన్నర అయ్యేది. నువ్వు 30 క్వింటాలు కావాలని నన్ను అనుకున్నావు.
అవును.
అవి 27 క్వింటాలు, 27 క్వింటాలన్నర అయ్యేది
27.5 క్వింటాలు అయ్యేది.
అయ్యేది. నువ్వు ముక్కున్నావు 30 క్వింటాలు కావాలని.
30 క్వింటల్, 34 క్వింటల్ అయింది.
30 క్వింటాలు దాటింది. 30 క్వింటాలు దాటింది.
దాటిన
27 క్వింటాలు ఎక్కడ? మళ్ళీ కూర్చోను నేను. అమ్మా, నేను చేసి పెట్టిన.
అయింది. అయింది.
నువ్వు అన్నం ఏమిటి అప్పదిట్లంగా అప్పదిట్లా నీకు రేటుగా అమ్ముకున్నావు.
తీరలేదు. ఆహా, తీరలేదు. అప్పు తీరలేదు.
అప్పదిట్లా అడుగు, నిలబెట్టి అడుగు, ఏమి అబద్ధాలు మా చెప్తాను.
అది గాయమైంది.
నాకు పిడియకుండు దానికి పసుపు దంచి దాని పసుపు పట్టు పిండాల, ఆ గాయలే పిండాల, ఆ గాయలే పిండి ఆ యాకెట్ రాకాల.
అవునులేమ్మయ్య.
ఎప్పుడు బులుబులు అన్నప్పుడు ఆ బులుబులు ఎక్కువ అన్నప్పుడు దాన్ని ఆగిది పుల్లు కింద పడతాయి, గుళ్ళు కింద పడతాయి. బులుబులు బులుబులు అన్నప్పుడు అప్పుడు పిల్లకుండా వాసనకి అన్ని గడకొస్తాయి. బుల్ల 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 అది బుల్ల కొడుతుంది. ఇప్పుడు బులుబులు అంటుంది అంటే పురుగులు దాంతో పురుగులు ఉన్నాయి.
అది ఎట్లా బార్లాడుతుంది అట్లా అంటుంటది, అట్లా అంటది అని చెప్పు గట్టిగా.
ఉర్ర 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 అంటారు.
ఏం సిగ్గుపడతాము మనం అది
అవునులేమ్మయ్య.
నువ్వు శనగపాకు యాపాకు పసుపు దంచి, శనగపాకు దంచి పసుపు పిండాల, పిండి ఆకు పెట్టు, ఫస్ట్ పిండాల ఆకు పెట్టాల మళ్ళా.
సరే, అట్నే పెడతానవ్వా.
నమ్మకం
చూసి వచ్చినాం స్వామి, మేము నమ్మకంతోనే వచ్చినాం.
అను ఇది వాసన పట్టింది.
మేము ఇదే ఫస్ట్ సారి రావడం ఇక్కడికి.
వాసన ఏం చెప్తా ముక్కో.
అర్థమైందమ్మా.
సరే స్వామి.
నేను పక్కన చేసుకో.
అంటే దూరంగా ఉంటాం.
చూపించుకుండ్రి 1,00,000 రూపాయలు పెట్టుకుని నువ్వు పోవద్దంటే బాబా. గుంతకల్లా చూపించుకుండ్రు 1,00,000 రూపాయలు పెట్టుకుండ్రి హాస్పిటల్ పోవద్దంటే జాతరలో నేరుడు జాతరలో చెప్పిండ్రు బాబా. ఏడు జాతర కానిపోయింది 20 రోజులు మగ పిల్లాడు అని చెప్పిండ్రు బాబా. శ్రీరామ్ అని పేరు పెట్టాను అని మగ పిల్లాడు పుట్టినాడు బాబా.
ఏంటే
బాగుండారు బాగున్నావా?
మా ఆయన బాగుండరా?
హాస్పిటల్ ఇస్తుంటే ఇంజక్షన్ చేసి పిల్లోడు మాత్రం అస్సలు వేయట్లేదవ్వా, అస్సలు వేయలేదు.
నా వర పుట్టినోడే, నా వర పుట్టినోడు.
అదే అదే
కొడుకు పుట్టాడు చూడు, కొడుకు పుట్టాడు చూడు.
ఏడు తీసింది ఇప్పుడు
చెల్లెలు కొడుకు ఇచ్చినావు, నీ కొడుకు ఉంటే ఎట్లా అని కొడుకు ఇస్తానని ఇచ్చినావు.
చెల్లెలకి
ఇప్పుడు మా చెల్లెలు కొడుకుని ఇస్తా అన్నావు, కొడుకు ఇచ్చినావు. ఇప్పుడు నాకు అక్కకు కానీ కొడుకుని ఇవ్వాలి కదా అని ఇప్పుడు తీసేసినావు.
డేడు వెనక ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ లేదమ్మా. వెనక అది రోజు తర్వాత డేట్ అవుతుంది. చూసే మంచి బాగుండవు. చెప్పాలని చెప్పాలి అన్ని కనుక్కో చెప్తాను.
అదే
చెప్తానకే నీకంటే మీకు ఉలువలు చెప్తాయా?
ఉలువలు తిప్పుతారు.
ఓ బాగా ఉడకబెట్టు, ఇంత బెల్లమే ఆ ఉడకబెట్టి గుగ్గులు పూర్ణం రుబ్బు, ఆ చారు చారు చేయి, పూర్ణం తిను, అన్ని పని చేస్తాను. పూర్ణం తినచ్చు, చారు తాగొచ్చు, మనకి డేట్ కరెక్ట్ అవుతుంది.
పాపకు బాగా అయింది స్వామి. ఇప్పుడు అవ్వ చాలా బాగాలేకపోయాదా అప్పుడు చిన్న పాపకి ఐసీలో పెట్టింది కదా బెంగళూరు. ఇక్కడ అనంతపురంలో కాదంటే బెంగళూరుకి వేసుకుని పోయింటిమి, బాగా అయింది. ఇప్పుడు 10 లక్షలు లోన్ ఇప్పించిన, ఇల్లు కట్టుకున్నాం, ఏం లేకపోయా మాకు, తినేగ్గుని లేకపోయా. ఈడే ఏడ్చుకుంటూ పోయినా నేను, మాకు ఏం లేదమ్మా, తినేగ్గుని లేదు మాకి అని. కాదు రువే అన్నాం, రక్త కణాలు తగ్గిపోయి డెంగ్యూ జ్వరం వచ్చిందమ్మయ్య. ఐసీలు 9 రోజులు పెట్టినారమ్మయ్య. సెల్లో ముక్కున్నా నేను, అమ్మ బాగా అయితే నా బిడ్డకి ఆటలు కొడతానమ్మా, బాగా కానీ అమ్మ అని ముక్కున్నాను. ఇప్పుడు బాగా అయింది అమ్మయ్య, బాగుంది. ఇప్పుడు ఎప్పుడు నీ ఫోటోకే ముక్కుంటా ఉంటుంది అమ్మయ్య, ఎప్పుడు ముత్యాలమ్మ ఉందిలే,
ఆ పాప చెప్పింటే వచ్చినానమ్మా నేను నమ్ముకొని.
ఎప్పుడు ముక్కుంటా ఉంటుంది అమ్మయ్య. బాగా అయితే నీ గుడికి వస్తానని ముక్కుంటానే ఉంటుంది. ఆడికి పోయినా కూడా మా పిల్లలు మేము అంతా నమ్మి చాలా మంది కూడా వచ్చినామమ్మయ్య ఇటుకి.
డాడు ఇంకా ఎన్ని లక్షలు అయిపోయినాయి కాడ?
ఆడ 3 లక్షలు అయిపోయినాయి అమ్మయ్య, 3.5 లక్షలు అయిపోయింది.
అనంతపురం ఎన్ని అయిపోయినాయి?
అనంతపురంలో 50,000 అయిపోయిందమ్మా. అంతా 4 లక్షలు అయిపోయిందమ్మా. వీటితో
బాగా నీకు ఏమైంది తీసుకుంది?
ఏం తీసుకోలేదమ్మయ్య. ఆ పాప కడుపులో పడింది, ఏందో ముందు పడింది కడుపులో అని ఆడకు ఉరివే కళ్ళు కూడా తీయలేదు, కడుపులో పడింది ఆ పాపకి పోయి తీపిచ్చుకొని రాపోండి అంటే అప్పటికప్పుడు తీపిచ్చుకొని వచ్చిండే తర్వాత ఆ కడుపు ఉబ్బురం అనేది తగ్గిపోయింది ఆ పాపకు. మాకు 4 లక్షలు పెట్టినాం మేము, అయినా ఆ ఉబ్బురం అనేది తగ్గలేదు అసలు. పోయి ఆడ పోయి తీపిచ్చుకొని వచ్చిండే తర్వాత అవ్వయ్య చెప్పిండే తర్వాత తీపిచ్చుకొని వచ్చిండే తర్వాత తగ్గిపోయింది. మరుసటి రోజుకి ఏం లేదు.
ఇప్పుడు 4 లక్షలు వేస్తే నేను ఒకటిన్నర బాగా చేసిన, 4 లక్షలు ఖర్చు పెట్టినా, మనం ఒకటిన్నర బాగా చేసిన. ఏ
తగ్గింది ఫస్ట్ సారి. మళ్ళీ ఆమె యాపాకు అది మానేసేలేక మళ్ళీ ఎక్కువైంది. ఊరికి పోవాలనుకుంది.
ఇంతకుముందు క్యాన్సర్ అన్నా,
అవును.
క్యాన్సర్ అంటే పెద్ద కారణి ఆ పస తినమన్నా. అప్పుడు బాగా అయింది. బాగా అయినా కొన్నాళ్ళకి అక్కడ పోయినావు. అక్కడ పోయినాక నువ్వు పూర్తి కింద పడినావు.
ఆ.
మాటలు మాట పట్టేమన్నా దాటేమన్నా నీకు
డాక్టరే.
తగ్గదన్నారు. తగ్గదని చెప్పారు.
తగ్గదని మామూలు కరెంటు పెట్టించిన అన్ని చేయించినామా.
క్యాన్సర్ అన్నారు.
తీసుకెళ్ళాం ఫస్ట్. తీసుకెళ్తే మామూలుగా హాస్పిటల్ తగ్గదు, కరెంటు పెట్టాలా, మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు.
ఈ కాయ ఏం కాయలు అన్నారు?
క్యాన్సర్
క్యాన్సర్ అన్నారు.
తలలో మన రొమ్ము కాడ మొత్తం కట్టలన్నారు. అయితే నీ కాడికి వచ్చిన తర్వాత తగ్గించావు నువ్వు. మరి నీకు మొక్కు చెల్లించి ఇయ్యారా? మొక్కు అనుకున్న మొక్కు చెల్లించింది. మనం ఉన్నది కూడా నువ్వే తీయాలి తల్లి.
ఈ కాలు పడిపోయినాయి, రెండు కాలు పడిపోయినాయి.
కాలు చెయ్యి.
నీ నడుము కాలు కాలు చచ్చి పడిపోయినాయి. మీరు ఏం చేస్తారు? తొలిచాకు తమలపాకు జై రాని తిక్కల కాళ్ళకి తొలిచాకు తమలపాకు ఉండుకో నూనెకైనా దంచి ఆ కాలుకి జై రాని ఏలుకుంటా. జై హనుమ జై హనుమ జై హనుమ జై హనుమ. లే ఎనిమిగా తండ్రి మూడు దంతాలు. ఓ కాలుకి ఎక్కువ కొట్టింది, ఓ కాలు తక్కువ కొట్టింది, ఓ కాలుకి పూర్తి పడిపోతాయి,
పడిపోయింది.
ఓ కాలు పూర్తి పడిపోయింది.
అసలు ఉదయం అయితే బండి దిగదు కాలేదు తల్లి.
రైట్ నా తొలిచాకు ప్రిపేర్ చేయండి. బాగా అయితే ఏమో తూగు అంతా బియ్యం ఇస్తామని ఈ కాలు
ఏమో తూకం బియ్యం ఇస్తాం ఇస్తాం
ఆంజనేయ బాగా అయినాక
అన్నారు.
ఇటుకొస్తే నయమైంది. ఇంతకుముందు
అయింది అయిందనే కదా తల్లి మళ్ళీ మీ కాడికి వస్తుంది.
ఏం తాగినావు, ఏం తిన్నావు, ఏం చెప్పాను నీకు?
ఏందన్నదా కాపక
ఏ నెల అప్పుడు యాపాకు
అసలు
యాపాకు కాకరకాయలు నీళ్ళు.
నీళ్ళు తాగమన్నాను. యాప నిమ్మకాయ తినమన్నాను, యాపాకు నిమ్మకాయ తినమన్నాను, పెద్ద కాకా నీళ్ళు తాగమన్నా, ఉడకబెట్టుకుని తాగమన్నాను. కలిపేసుకోండి. ఇప్పుడు తాపాలి మీరు.
తాగుతాం తల్లి.
ఈ కాళ్ళు ఈ పని చేసుకోండి.
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఇట్లా కాళ్ళు ఇస్తాము.
మట్టిగా
ఫస్ట్ నీకు ఇటు మేలు నేను చెప్పినాక ఇటు మాట అటు ఇటు మాట్లాడు.
గట్టిగానే మాట్లాడుతానమ్మ తల్లి,
అప్పుడు మీకు అప్పుడు మేలైందా?
మేలైంది కాబట్టి కదా తల్లి నీ కాడికి వచ్చింది.
నువ్వు చెప్పొద్దు, ఆయన గట్టి మాట
గట్టిగానే మాట్లాడు.
చెప్పు.
చెప్పు.
నేను మీ కాడికి నాకనే నీకు నయమైంది నాకు. అయినాక నాకు బాగానే ఉందమ్మా. నాకు నువ్వే
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
నంద్యాల శనిక్కాయలు పైకాల తీకాల కావాలి. 9 పక్కలకి 3 సోమాలు ఫస్ట్ మిద్దులు పోయిలా. ఫస్ట్ ఆ పక్కనే పాలు నువ్వు పోయిలా ఫస్ట్ 3 సోమాలు, మిగతా సోమాలు 7 సోమాలు అమ్మి వస్తుంది.
ఓకే.
చేయి పట్టుకొని బొక్కలు వెళ్ళ
అవునా? ఫస్ట్ వారం.
ఆమె చేయి పట్టుకొని ఇట్లా పట్టుకొని చెయ్యి గలాసు 9 పక్కనే కొంచెం
అవును, 9 పని. ఓకే.
పోయి 9 పక్కలు మార్చాల, 9 చుట్టూ తిరగాల.
సరే.
ఆ పోసిన పక్కల్లో ఫస్ట్ పోసిన పక్కలు నువ్వు తినాల, అమ్మ తీసుకుని తినాల.
మన
రెండో పక్కలు నువ్వు తినాల.
ఓకే.
మిమ్మల్ని ఇంట్లో బయట కూర్చోబెట్టినా ఇక్కడ కూడా బాగా తినకూడదు, మటన్ తినొచ్చు, చేప తినొచ్చు, అత్తకాయ నువ్వు కొట్టు, నీకేం మా కొట్టు, అనేకటి 9 చుట్టూ కాయ కొట్టు మాకు.
తిను. ఓకే, సరే.
కానీ మిమ్మల్ని ఇంట్లో
చేస్తాను.
ఆ సాయంత్రం అయినా నీ సొంతం నిలబడతాను. అంటే ఆ సైడ్ బాగుండి 50 నిమ్మకాయ తిను. ఇలా ఎవరైనా
క్యాన్సర్ బాగైంది స్వామి, సంతానం లేని వాళ్ళకి సంతానం ఇచ్చినావు, ఇంకా రకరకాల మహిమలన్నీ చూపించినావు స్వామి.
ఉద్యోగాలు
ఉద్యోగాలకు ఉద్యోగాలు,
పంటలు ఏ పంట పెట్టాలా, ఏ పంట లేదు, మీకు ఇన్నే లక్షలు కదా.
నాకు కూడా ట్రాన్స్ఫర్ రావాలి, సంతానం కలగాలనే వచ్చినాను స్వామి. నాకు అనుకుని జరిగితే మీరు ఏది అడిగినా అది నేను ఇస్తాను స్వామి.
14 లక్షలు. అన్న యాభై పిల్లలు అవ్వ ఓకే, నీ బండారు తీసుకుపోయి మొక్కం పైన అంట అంతే ఇచ్చిన పంట బాగా వచ్చింది.
ఏందిరా స్వామి ఇది అనుకునేటప్పుడే ఆ సెల్లులో అమ్మ కనిపించింది స్వామి. ఏమిరా స్వామి ఏంటి ఇలా అయిపోతుంది అనుకునే టైంలోనే ఆమె కనిపించి ధైర్యంగా ఉండు అనేలాగా నాకు ధైర్యం వచ్చింది స్వామి. నేను వచ్చినాను ఈరోజు, ఎవరు చెప్పలేదు ఏమి.
కాదు, నువ్వు బండారు వరకు ఇచ్చింటే
పంట బాగా వచ్చిందావా? నేను మొక్కం పైన వచ్చింటే నన్ను పిల్లదు మొక్కను బండారు నా బండారు తీసుకుపోయి ప్రతి ఒక్కరు చెప్పింటావా, నా బండారు ఇచ్చే దాంట్లో బండారు తీసుకుపోయి ఇత్తండి, పంట రాకుంటే నన్ను అడగండి అని. అది బండారావా? ఇదే ఇది కనిపోయి మెరుపులు మెరుపు వాళ్ళు ఎత్తింటావా, వాళ్ళ పంట వచ్చిందావా?
ఇది కనుక అది
నువ్వు ఉంటావు కదవా? ఏ నువ్వు నిన్ను చూసేది అయింటుందావా మా చేత? నిన్ను చూసేది అయిందావా? ఆదిశక్తి నువ్వు ప్రపంచాన్ని చూస్తావు, నిన్ను చూసేది అయిందా మా చేత?
తలుసుకుంటే చాలు.
నీ మొక్కు నిన్ను మొక్కు నీ పని జరిగిపోతుంది వారా.
కొంతమంది నన్ను పిలిచారు అని చెప్పి అనుకుంటా కొంతమంది.
అవన్నీ అబద్ధం. వాళ్ళు అనుకునే వాళ్ళు మాత్రం మరి జరుగు. మహాత్ములు అనుకొని జరిగితే అన్ని జరుగుతావా? వాళ్ళు అనుకొని ముత్తలమ్మ నాకు బాగా జరిగాని నీ మనసులో అనుకుని వాళ్ళు ముత్తలమ్మని నోట్లు అనుకుని వాళ్ళు జరిగిపోతాయి, వాళ్ళ పనులు అన్నీ జరిగిపోతాయి.
ఉంది అమ్మ దగ్గర పోదాం రమ్మని మా అన్న పిలుచుకుని వచ్చినాడు.
కానీ నీకే నమ్మకం.
నేను నీ దగ్గరికి వస్తాను కదా, స్టార్టింగ్ వేరే వాళ్ళు చెప్పింటే వచ్చిన, వచ్చినప్పటి నుంచి బాగుంది, బాగా జరిగింది. అందుకే ఇంకా నేను మా మామ ఆరోగ్యం
గొంతులో ఈ పక్క గడ్డ ఉందంట స్వామి.
అది క్యాన్సర్ గడ్డను, అది క్యాన్సర్ గడ్డ.
అన్నారు స్వామి.
అది ఏమన్నారు?
క్యాన్సర్ గడ్డ అన్నారు స్వామి డాక్టర్లా.
అది క్యాన్సర్ గడ్డ నాకు ఎట్టుకొద్దు అది.
స్కానింగ్ కన్ను స్కానింగ్ తోనే బయటకు పడతాయి.
మన తొలిచాకు తమలపాకు తమల దంచి పగులు పుట్ట అది చిక్కండి. తొలిచాకు తమలపాకు దేనికైనా చిక్కండి. ఇది క్యాన్సర్ అని చెప్పినారు. క్యాన్సర్ ఏర్పడి కట్టన్నారు.
చెప్పినారు. అసలు ఏం మింగ నీళ్ళు కూడా కాదు స్వామి.
ఇది క్యాన్సర్ అని చెప్పినారు, అవునా కాదా?
నిజమే స్వామి.
దీన్ని బాగా చేస్తా. ఇది నాతో అవుతుంది, నాతో కాని పని ఏం లేదు. ఇది నాతో అవుతుంది.
ఇది ముందు
ఆ చెండు ఆకు యాపాకు పిల్లియాకు దంచి దాన్ని రసం పిండు.
నీకు బాగా ఆడ బాగా అయిందిలే చెప్తుంది కదా.
బాగా అయింది, బాగా చేస్తావు అని ప్రతి ఒక్కటి బాగా చేస్తావు. ఓ కన్నా ఓ కంట చూస్తే డాక్టరు, నీ ఓ కన్నా చెకప్ చేస్తుంటారు నీ కళ్ళు. నీ కంటన డాక్టరు, ఒక కంటన చెకప్ చేస్తావు. నువ్వే డాక్టరు, నువ్వే చెకప్ చేస్తావు, నువ్వే బాగా చేస్తావు. ఎవరు డాక్టర్లు ఎవరు చేయలేరు ఆ పని, నువ్వు చేస్తావు.
నేను దాటుకోతున్నానా?
ఇంకా అంతకంటే ఎక్కువ చదువు నేను.
నేనా? మార్పు ఉందంటే ఉన్నాను, లేకుంటే ఇది
ఉంది ఉంది, మార్పు ఉంది కాబట్టి అక్కది బ్లడ్ క్యాన్సర్ గిట్ట తీసేస్తుంది. అక్కది బ్లడ్ క్యాన్సర్ గిట్ట తీసేస్తుంది కదా, నోట్ బ్లడ్ బ్లడ్ క్యాన్సర్ గిట్ట నయం చేస్తుంది కదా, లేకపోతే ఆమె చనిపోయేదే కదా.
ఇది బిడ్డ క్యాన్సర్,
బ్లడ్ క్యాన్సర్ వేపాకు పండిస్తుంది, దాన్ని ఉంటే బ్లడ్ క్యాన్సర్ ఎప్పటికి రాకుద్దా అని లక్కనే వేపాకు నిమ్మ పండిస్తుంది, ఇంక ఎప్పటికి రాకుద్దా అని ఒక శక్తి ఇచ్చి పంపిస్తుంది.
మా చిన్నమ్మనే ఆమె ఈ లక్కన సొంతం.
ఇంకా రాకుద్ది మొత్తానికి. మన పోయిన వారం వచ్చిపోయింది బ్లడ్ క్యాన్సర్, ఇంత ఇంత బ్లడ్ పడుతుండే, కక్కినప్పుడల్లా ఇంత ఇంత బ్లడ్ పడుతుంది, కక్కినప్పుడల్లా ఇంత ఇంత బ్లడ్ పడుతుండే.
బిడ్డ క్యాన్సర్ ఇది దాంట్లో ఉంటుంది నిమ్మకాయలు
నీవు ఉంటావమ్మా, నీవు ఉంటావు.
నీకే తెలియాలి అమ్మాయి అంతా. లోపల ఇచ్చిన వాళ్ళు
చూపి
పగలు వీకల్లా.
కావాలి మీకు.
యాపాకు ఇచ్చిన
ఏమని ఇచ్చిన
నిమ్మకాయ యాపాకు ఇచ్చినావు, నన్ను అవలవని చెప్పిన, పండు తినవని చెప్పిన, బ్లడ్ క్యాన్సర్ మొత్తానికే పోతుందని పోయింది.
అయిందా?
దేశం అల్లాడుతుందమ్మా, దేశమే అల్లాడుతుంది. ప్రతి ఒక్కటి ఏది ఇది లేదనుకోని ప్రతి ఒక్క జబ్బులు బాగా చేస్తాం. ఇంకేందమ్మయ్య?
తల్లి నడవమ్మ నడవమ్మ మా తల్లి ముత్యాలు, నడిచన్న రావమ్మ కుచ్చుల బొమ్మ నివ. నడవమ్మ నడవమ్మ మా తల్లి ముత్యాలు, నడిచన్న రావమ్మ కుచ్చుల బొమ్మ. తల్లి ఎడుచొల్ల కంచాపురములు వెగనుల కుంచలతోటి నడవమ్మ నడవమ్మ ఆదిశక్తి నీవమ్మ. తల్లి దండక్క పొద్దులతోటి తడిగోకల పిడిగంటలతోటి నడవమ్మ నడవమ్మ మా తల్లి ముత్యాలు.
చెట్లు మొగ్గనేది.
తల్లి చెట్టు చాటున పోతా ఉంటే చెట్టు పక్కనే మండేనమ్మ, నడవమ్మ నడవమ్మ మా తల్లి ముత్యాలు. తల్లి కొండ చాటున పోతా ఉంటే కొండ పక్కనే మండేనమ్మ, నడవమ్మ నడవమ్మ మా తల్లి ముత్యాలు.